ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న ఆర్థిక సంక్షోభంపై ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ యూటీఎఫ్ తీవ్రంగా స్పందించింది. విజయవాడలోని బసవ పొన్నయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించిన సెమినార్లో పలు కీలక అంశాలపై చర్చ జరిగింది. ప్రభుత్వ వైఖరి కారణంగా ఉద్యోగులు ప్రయోజనాలు నిర్లక్ష్యానికి గురయ్యారని యూటీఎఫ్ నేతలు విమర్శించారు. ప్రభుత్వం ఉద్యోగులకు నియమిత జీతాలు చెల్లించడం తప్ప వారి ఆర్థిక ప్రయోజనాలు పట్టించుకోవడం లేదని యూటీఎఫ్ ఆరోపించింది. పెండింగ్ బకాయిలు చెల్లించడంలో అసమర్థత, నిర్లక్ష్యం ఉన్నట్లు పేర్కొంది. పన్నెండవ పీఆర్సీ కమిషనర్ రాజీనామా చేసిన తొమ్మిది నెలలు గడిచినా ఇప్పటివరకు కొత్త కమిషనర్ను నియమించలేదు. ఉద్యోగులు వేతన సవరణ ఆలస్యం కావడంతో పెద్ద ఎత్తున నష్టం వాటిల్లుతోంది. అలాగే పెండింగ్ బకాయిలు ముప్పై వేల కోట్లకు పెరిగిన పరిస్థితి. గత ప్రభుత్వం ఇరవై వేల కోట్లు పెండింగ్ బకాయిలను వదిలి వెళ్ళగా కొత్త ప్రభుత్వం కాలంలో ఇది ముప్పై వేల కోట్లకు పెరిగింది. ఈ బకాయిలు ఎప్పుడు విడుదల చేస్తారో తెలియని స్థితి ఏర్పడింది. అలాగే ఉద్యోగులకు పాత పెన్షన్ అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం మేము యాభై ఏడులో సూచించినప్పటికీ ఏపీ ప్రభుత్వం కేవలం మూడు ఐఏఎస్ అధికారులకు మాత్రమే ఈ ప్రయోజనం కల్పించింది. మిగతా ఉద్యోగులపై ప్రభుత్వం స్పందించకపోవడం తీవ్ర నిరాశ కలిగిస్తుంది. అలాగే రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్ గ్రాట్యుటీ విడుదల ఆలస్యం. పెన్షనర్లకు యాభై శాతం గ్రాట్యుటీ చెల్లించి మిగిలిన మొత్తం నెలల తరబడి వాయిదా వేస్తున్నారు. కోవిడ్ సమయంలో మృతి చెందిన ఉద్యోగుల కుటుంబాలకు కారుణ్య నియామకాలు ఇప్పటికీ అమలు చేయలేదు. అలాగే ప్రభుత్వ విధుల్లో ఉన్న కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పట్టించుకునే పరిస్థితి లేదు. వారికి కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత కల్పించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. అలాగే ఇక యూటీఎఫ్ ప్రధాన డిమాండ్లు చూస్తున్నట్లయితే పన్నెండవ పీఆర్సీ కమిషన్ను తక్షణమే పునరుద్ధరించాలని, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది శాతం ఇంటరిమ్ రిలీఫ్ IR వెంటనే ప్రకటించాలని కోరుతున్నారు. పెండింగ్ డిఏలను తక్షణమే విడుదల చేసి ఉద్యోగుల పెండింగ్ బకాయిలను చెల్లింపుకు ప్రత్యేక రూట్ మ్యాప్ ప్రకటించాలని కోరారు. అలాగే రిటైర్డ్ ఉద్యోగులకు పెండింగ్ గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ వెంటనే చెల్లించాలని, రెండు వేల నాలుగుకు ముందు నియమిత ఉద్యోగులకు పాత పెన్షన్ అమలు చేయాలని కోరారు. ఇక ఈ సమస్యలను ప్రభుత్వం త్వరగా పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు నిర్వహించాలని యూటీఎఫ్ నిర్ణయించింది. ఇందుకోసం రాష్ట్ర స్థాయిలో ఐదు ప్రాంతాల్లో ప్రత్యేక సదస్సులు నిర్వహిస్తూ ఉద్యమ కార్యాచరణను ముందుకు తీసుకెళ్లాలని నిర్ణయించుకుంది. ఉద్యోగుల హక్కుల కోసం పెద్ద ఎత్తున ఉద్యమించాల్సిన అవసరం ఉందని యూటీఎఫ్ నేతలు స్పష్టం చేశారు.